పట్టణమును నీ చేతికి అప్పగింతును. అంతటా యెహోషువ తన చేతనున్న ఈటెను పట్టణం వైపు చాపాను. అతడు తన చేయి చాపగా పొంచిన వారు మాటులో నుండి త్వరగా లేచి పరిగెత్తి పట్టణంలో చూచి వారిని పట్టుకుని అప్పుడే తగల హాయి వారు వెనక వైపు తిరిగి చూచినప్పుడు ఆ పట్టణం యొక్క పొగ ఆకాశంకి ఎక్కుచుండెను. అప్పుడు అరణ్యమునకు పారిపోయిన జనులు తిరిగి తమ తరుముచున్న వారి మీద పడుచుండి కనుక ఈ తట్టున ఆ తట్టున పారిపట్టుకు వారికి వీలు లేకపోయిన పొంచిన వారు పట్టణం పట్టుకున్నట్టుకు పట్టణ పొగ ఎక్కుచుండు. యెహోషువ ఇశ్రాయేలు అందరూ చూచినప్పుడు తిరిగి హాయి వారిని హతము చేసిరి. హాయి వారిని ఇప్పుడు ఏం చేశారు? 22వ వచనం, తక్కిన వారిని పట్టణం నుంచి బయలుదేరి వారికి ఎదురుగా వచ్చినట్లు ఈ తట్టు కొందరు ఆ తట్టు కొందరు ఉండగా హాయి వారు ఇశ్రాయేలు నడుమ చిక్కబడి కనుక ఇశ్రాయేలు వారిని హతము చేసి వారిలో ఒక్కడనూ మిగలలేదు, ఒక్కడనూ తప్పించుకొనలేదు. వారు హాయి రాజును ప్రాణముతో పట్టుకొని యెహోషువకు నిద్రకు తీసుకున్నారు. హాయి వాళ్ళు ఒక్కళ్ళైనా బతికారా? ఇప్పుడు చిన్న పట్టణం హాయి పట్టణం ముందు జయించలేకపోయారు, ఇప్పుడు జయించారు. కారణం ఏంటి? ముందు విజయం రాలేదు, ఇప్పుడు విజయం వచ్చింది. ఏం చేశారు? సరి చేసుకున్నారు. వాళ్ళు శపించబడింది ఏదో దానేసి పక్కన పడేసి, ప్రభు చెప్పాడు కదా, మీరు సరి చేసుకున్నంత వరకు మీకు విజయం రానే రాదు, మీరు పరిశుద్ధంగా మార్చబడినంత వరకు మీకు విజయం రానే రాదు, రేపు పరిశుద్ధపరచుకోండి అని చెప్పి దేవుడు చెప్పాడు. ఎప్పుడైతే ఆకాను శపించబడింది తెచ్చి పక్కన పడేసి కాల్చేసి ఆ నిర్మూలన చేశారో, ఒక పాపం లేదు కదా, ఇప్పుడు దేవుడు విజయం ఇచ్చాడు. మీకు విజయం కావాలంటే మీలో ఉన్న పాపము, మీలో ఉన్న లోకాన్ని విడిచిపెడితే తప్ప విజయము రానే రాదు. గుర్తుపెట్టుకోండి, మనకు విజయం కావాలంటే ఏం చేయాలంట? శపించబడిన దాన్ని విడిచిపెట్టాలి. ఇది హాయి మీద యుద్ధము ఎలాగ జరిగింది, ఎలాగ సాధించారు అనేది అన్నీ మనం నేర్చుకున్నాం. ఇంకా యెహోషువ గ్రంథం మొత్తంలో యుద్ధం అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఈ హాయిని, ఎరికోని, ఏ ఏ పట్టణంలో అన్నింటిని జయించి ఇప్పుడు యెహోషువ 12 గోత్రాల వాళ్ళని పిలిపిస్తాడు. 12 గోత్రాల వాళ్ళని పిలిపించి ఈ 12 గోత్రాల వాళ్ళకి ఆయన స్వాస్థ్యాలు పంచి ఇస్తాడు. 13వ అధ్యాయము చూడండి ఒకసారి, రెండవ అది 13వ అధ్యాయము 1-2 చూద్దాం. యెహోషువ బహుదినములు గడిచిన వృద్ధుడు కాగా యెహోవా అతనికి ఇలాగ సెలవిచ్చి, నీవు బహుదినములు గడిచిన వృద్ధుడవు, స్వాధీనపరచుటకు అతి విస్తారమైన దేశం ఇంకా మిగిలి ఉన్నది. ఎంత ఉందంటే ఇంకా అతి విస్తారమైన దేశము ఇంకా మిగిలి ఉంది. తర్వాత 13, 14 చదవండి. లేవీ గోత్రమునకు ఎదురుగా స్వాస్థ్యము ఇయ్యలేదు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వారితో సెలవిచ్చినట్లు ఆయన కల్పించబడు హోమములే వారికి స్వాస్థ్యం. చదివారా మీరు? 13, 14, 13వ అధ్యాయం 14 వచనం. లేవీ గోత్రమునకు ఎదురుగా స్వాస్థ్యం ఇయ్యలేదు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వారితో సెలవిచ్చినట్లు ఆయనకు అర్పించబడు హోమములే వారికి. ఇప్పుడు మీరు మీకు ఒక డౌట్ క్లియర్ అవ్వాలి ఇక్కడ.
లేవీలు అంటే ఎవరు? యాజకత్వం చేసేవాళ్ళు. 12 గోత్రాలు ఉన్నాయి. ఈ 12 గోత్రాలు ఎవరు తెలుసా? యాకోబు యొక్క 12 కుమారులు. వినండి, యాకోబుకి ఎంతమంది కుమారులు? 12. 11, 12 కుమారులకి 12 గోత్రాలు అయిపోయింది. ఒకటి యాకోబు అని, యూదా అని ఏమన్నా చేశారా? యాకోబు కుమారులు యూదా, తర్వాత ఎంతమంది కుమారులు ఉన్నారు? ఆ కుమారులందరూ యూదా కానీ 12 మంది కుమారులు, రూబేను, నఫ్తాలి, తర్వాత చాలా పేర్లు ఉన్నాయి, గుర్తులేవన్నీ కూడా. వాళ్ళ పేర్లలో లేవి అని ఒక ఆయన ఉన్నాడు. లేవీలందరినీ దేవుడు యాజకులుగా నిర్ణయించుకున్నాడు. ఈ గోత్రం వాళ్ళు నాకు పరిచయం చేయలేదు తరతరాల వరకు, మిగతా వాళ్ళందరూ ఏం చేయాలంట? 11 మందికి ఏమో స్వాస్యం బంది, ఇదిగో మీరు ఈ పట్టణాన్ని హాయి పట్టణానికి వెళ్ళిపోండి, మీరు ఈ పట్టణానికి వెళ్ళిపోండి, యెరికోకి వెళ్ళిపోండి, యోర్దాను సైడ్ వెళ్ళిపోండి. 11 మందికి ఒక్కొక్క ప్రాంతాన్ని యెహోషువ పంచి ఇచ్చాడు. లేవీలకు మాత్రం ఏది పంచి ఇవ్వలేదు. ఎందుకని? దేవుడు అన్నాడంట, లేవీలకి నేనే స్వాస్యం అన్నాడంట. అంటే స్థలాలు ఇళ్ళు ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళు, దేవుడు ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళ? లేవీలకి నేనే స్వాస్యం, ఇక నేనుంటే చాలు వాళ్ళకి. కాబట్టి నాకు అర్పించే ప్రతి హోమము, ప్రతి అర్పణ ఎవరికి చెల్లుద్దండి? ఇప్పుడు ఎవరికి ఇవ్వబడుతుంది చెప్పండి? లేవీలకు. హోమములే వారికి స్వాస్యము, ఆయనకి అర్పించబడి హోమములే వారికి స్వాస్యం. అలాగే 33వ వచనం కూడా చదవండి ఒకసారి. లేవీ గోత్రమునకు మోషే స్వాస్థ్యమును పంచిపెట్టలేదు, ఏలనగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వారితో సెలవిచ్చినట్లు ఆయనే వారికి. ఎవరి స్వాస్థ్యం అంట? ఇప్పుడు మరి సేవకులు పనిచేసి సంపాదించుకోవాలి, సేవ చేసి సేవను బట్టి బ్రతకాలా? యాజకులైన వాళ్ళు ఎలా బ్రతకాలి చెప్పండి? దేవుడు అప్పుడు నిర్ణయించాడు. 11 మంది ఏం చేయాలి తెలుసా? ఈ 11 మంది దేవునికి అర్పణలు తెచ్చి వీరి దగ్గర పెట్టినప్పుడు వీరు ఆ తెచ్చినటువంటి ఏదైతే ఉన్నాయో ఆ భాగాలను బట్టి వీరు పోషించబడి దేవుని పరిచర్య నిరంతరం చేయాలని దేవుడు నిర్ణయించాడు గతంలో, ఆదిలో. కాబట్టి 11 గోత్రాల వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? ప్రతిష్ఠితమైనవన్నీ తెచ్చి యెహోవాకు అప్పగిస్తే వీటిలో కొంత వీరు తీసుకొని పరిచర్య జరిగించాలని పరిచర్య క్రమాన్ని మోషే ఏర్పాటు చేశాడు. మీకు అర్థమైంది ఇక్కడ ఎవరు యాజకులు? అందరు యాజకులా? ఓన్లీ లేవి గోత్రం. దేవుడు ఏర్పరచుకున్న వారిని పోషించడానికి. అందుకే దేవుడు వారిని ఏం చేశారంటే, సంపూర్ణంగా మీరు సేవకు సమర్పించుకుంటే మేము బ్రతికేది ఎలాగండి అంటే, అనేక మంది దేవుడు తీసుకొచ్చి 11 గోత్రాల్లో వారు ప్రతిష్ఠిత అర్పణలు తెచ్చి వీరికి ఇచ్చినప్పుడు వీరు ఏం చేశారంటే, వారు పరిచర్య కోసం వారు త్యాగం చేసుకున్న వారి జీవితాన్ని ఆ వారు తెచ్చిన గింజలు తిని ప్రభు పరిచర్యం జరిగిస్తూ, ఇది పాత నిబంధనలో ఉన్న క్రమము. కొత్త నిబంధనలకు వచ్చేసరికి యాజకులు లేవీలు అంటే లేవీ గోత్రమే కాదు, దేవుడు ఎవరినైనా అయ్యా గొప్ప పేరు గల వారిని, వంశం గల వారిని పిలవలేదు, కానీ ఆయన అనేక మందిని ఏర్పాటు చేసుకొని పిలవబడిన వారిని తీసుకొచ్చి అనేక మంది చేత ఇప్పుడు పరిచర్య జరుగుతుందా లేదా? ఖచ్చితంగా. అంటే మనం లేవీలం కాదు ఇప్పుడు, అన్యులు, కానీ దేవుడు పిలుచుకున్న ప్రతి ఒక్కరిని బట్టి పరిచర్య అనేది ఈరోజు జరగబడతాం. తర్వాత ఇంకొక ఇన్సిడెంట్ కూడా చదివి ఇంక ముగించుకుందాము. 14వ అధ్యాయము 4వ వచనము. యోసేపు వంశస్థులకు మనష్షే ఎఫ్రాయిములకు 2 గోత్రముల వారు నివసించిన పట్టణంలో వారి పశువులకు వారి మందలకును ఆ పట్టణంలో సమీప భూములకు మాత్రమే కాక లేవీలకు ఆ దేశమును ఏ స్వాస్థ్యమును యెహోవా మోషే ఆజ్ఞాపించినట్లు ఇజ్రాయేల్ చేసి దేశాన్ని అందరూ పంచుకున్నారు. కానీ లేవీలకు మాత్రము స్వాస్థ్యము లేదు. దేవుడే వారి యొక్క స్వాస్థ్యం. దేవుడే బ్రతికించాలి. ఇంకా వాళ్ళని దేవుడు బ్రతికిస్తాడా లేకపోతే 11 మంది బ్రతికించాలా చెప్పండి? మీరు చెప్పాలి. ఇప్పుడు దేవుడు వారిని బ్రతికిస్తున్నాడా? 11 మంది చేత వారిని బ్రతికింపజేస్తున్నాడా దేవుడు? 11 గోత్రాల చేత బ్రతికింపజేస్తా ఉన్నాడు. ఓకే సరే, ఇప్పుడు కొంచెం కిందకు వద్దాం చూడండి. 14వ అధ్యాయము 7వ వచనం చూద్దాము. దేశమును వేగుచూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేలో నుండి నన్ను పంపినప్పుడు నేను 40. ఎవరు చెబుతున్నారు ఈ మాట చెప్పండి? కొంచెం ముందుకెళ్తే 6వ వచనంలో యూదా వంశస్థులు గిల్గాలులో యెహోషువ యొద్దకు రాగా కెనజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబు అతని తీలాగు. ఇది కాలేబు చెప్తున్న మాట. దీంతో నేను ముగించేస్తాను ఈరోజు యెహోషువ గ్రంథము. చూడండి, ఇప్పుడు ఎవరికి భయపడక నేను సూచినట్టే అతనికి వర్తమానమును తెచ్చి. 8వ వచనం, నేను నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయంలో కలుగచేయగా నేను నా దేవుడైన యెహోవా నిండు మనసుతో అనుసరించి ఆ దినమున మోషే ప్రమాణము చేసి, నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించింది కనుక నీవు అడుగుపెట్టిన భూమిని నిశ్చయముగా నీకును నీ సంతానంకు ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా. ఇప్పుడు నిండు మనసుతో అనుసరించాడు కాబట్టి ఇజ్రాయేలీయులు ఎంతమంది కనాను ప్రవేశించారంట? ఇద్దరు. ఎవరెవరు వాళ్ళు? యెహోషువ, కాలేబు. యెహోషువ, కాలేబు. ఈ కాలేబు ఏమంటున్నాడు తెలుసా? నన్ను పంపించినప్పుడు 10-12 మంది వెళ్ళే మొత్తం 10 మంది ఏమోనో చెడ్డ సమాచారం, గుర్తుందా వాక్యం మీకు? చెడ్డ సమాచారం తెచ్చారు. మేము మాత్రము ఆ మంచి సమాచారం తెచ్చాము. నిబ్బరంగా ఉండి యెహోవా నిండు మనసుతో అనుసరించాం కాబట్టే కనానులో ప్రవేశించాం మేము అని చెప్పి తన గురించి చెప్తూ అంటున్నాడు. ఇప్పుడు తర్వాత చూద్దాం అమ్మ. యెహోవా చెప్పినట్టు మోషేకు ఆ మాట సెలవిచ్చిన అప్పటి నుండి ఇజ్రాయేల్ అరణ్యంలో నడిచిన ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు 85 ఏండ్ల వాడును, మోషే నన్ను పంపినాడు. నాకు ఎంత బలమో నేటి వరకు నాకు అంత బలం. యుద్ధం వచ్చేటకు కానీ వచ్చుచు పోచుండుకు కానీ నాకు ఎప్పటికెట్లు బలము ఉన్నది, బలము ఉన్నది. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అంటే కాలేబుకి? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు?
ఈ మాట చెప్పేటప్పుడు కాలేబుకి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? 85 ఏళ్ళు. మోషే పంపినప్పుడు 40. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు కనాను యాత్ర చేశారు వీళ్ళు? 40 సంవత్సరాలు కనాను యాత్ర చేశారు. అప్పుడు 45 ఏళ్ళు ఉన్నాయి అనుకుంటా, ఇప్పుడు 85 ఏళ్ళు వచ్చినాయి. అంటే 40 ఇయర్స్ నేను ముందు ఎలాగున్నానో ఇప్పుడు కూడా ఈ వాక్యం గురించి మనం క్లియర్గా గతంలో చెప్పుకున్నాం, గుర్తుంది మీ అందరికీ? ఆయన ఒకసారి జ్ఞాపకం చేస్తాం చూడండి. కాలేబు అంటున్నాడు, 40 ఏళ్ల క్రితం నేను ఎంత బలం కలిగిన వాడు, ఇప్పుడు కూడా నేను అదే బలం కలిగిన వాడు. కారణం ఏంటంట? ప్రార్థన చేసాడు. ఏమని చేశాడు చెప్పండి? ఇజ్రాయెల్ నడిచింది అన్ని లక్షల మంది నడిస్తే కాలేబు ఒక్కడే అంత బలం కలిగి ఎలాగున్నాడు? దేవుణ్ణి అడిగాడు. ఏమని? చెప్పులు కూడా ఏం అరగలేదు, బట్టలు కూడా మాయలేదు, నా వయస్సు ఎందుకు తరిగిపోవాలి, ముందున్నట్టుగానే ఉండాలి కదా అనుకుని ఇతను ఒక్కడే ధ్యానం చేశాడు. కాబట్టే ఆయన వయస్సు 80 ఏళ్ళు దాటిన తర్వాత కూడా బలం ఇంకా అలాగే. దీని గురించి మనం ఒక లాజిక్ నేర్చుకున్నాం. మనం ఎంత వయసు వచ్చినా కానీ అదే శక్తి కావాలని మీరు ప్రార్థన చేసుకుంటే దేవుడు ఇస్తాడని చెప్పుకున్నాం. మరి ప్రార్థన చేస్తున్నారో లేదో, చేస్తే ఖచ్చితంగా ఇస్తాడు, చేయకపోతే అందరిలాంటి వాళ్ళు మనం కూడా, మనకి రోగాలు వస్తాయి, నొప్పులు వస్తాయి, బలహీనతలు వస్తాయి, అన్నీ వస్తాయి. ఎప్పుడైతే మనం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తామో అప్పుడు ప్రత్యేకంగా దేవుడు అడుగుడి మీకు, మీరు ఎలాగ అడుగుతారో అలాగ దేవుడు ఇస్తాడు మీకు ఖచ్చితంగా. మీరు అడగండి కాలేబులాగా, ఖచ్చితంగా నాకు బలము దయచే ప్రభా, అప్పుడు ఎంత బలం ఉంది ఇప్పుడు నాకు అంతే బలం అని కాలేబు చెప్పాడు. ఈ విధంగా మన యెహోషువ గ్రంథంలో చూస్తే చక్కగా ఆశీర్వాదాలు పొందుకున్నటువంటి వ్యక్తులు యెహోషువ, కాలేబు. ఈ యెహోషువ గ్రంథం అంతా చూస్తే మనం గోత్రాలు పంచివ్వడం, స్థలాలు పంచివ్వడం, స్వాస్థ్యాలు పంచివ్వడాన్ని మనం ఖచ్చితంగా చూస్తాం. తర్వాత 22వ అధ్యాయం 44 చూడండి, 22, 44, 21, 44 అమ్మా.
యెహోవా వారి పితరులతో ప్రమాణం చేసిన వాటన్నిటి ప్రకారం
ప్రకారము నలుదిక్కులందు వారికి విశ్రాంతి కలుగజేసును, యెహోవా వారి శత్రువులందరూ వారి చేతికి అప్పగించి ఉండును. కనుక వారిలో ఒకడు ఇశ్రాయేలు ఎదుట నిలవలేకపోయిన యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చిన మాటలన్నిటిలో ఏదియు అంతయు దేవుడు ఏదైతే మాట ఇస్తాడో అన్నీ చేస్తాడు. కానీ సమయం అనేది పడుతుంది. మరి కష్టం పడలేదు వీళ్ళు. దేవుడు మాట నెరవేర్చేవాడు కానీ 12 మంది వెళ్ళి ఏడ్చారు. ఎందుకని? దేవుని నమ్మలేదు వాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే పెద్దగా హైట్ ఉన్నటువంటి అమాలేకులను చూశారు, కానీ వాళ్ళు ఎంతో ఎత్తుగా ఉన్నారు, మనం మిడతల్లాగా ఉన్నాం అనుకున్న దేవుని చూశారు వాళ్ళు. దేవుడు మాట ఇస్తాడు, నెరవేర్చాలంటే మనం కూడా విశ్వాసం ఉంచాలి. అది గుర్తుపెట్టుకోండి గట్టిగా. మనం విశ్వాసం ఉంచకుండా భయపడిపోతే అవి మన పట్ల జరగవు. 40 లక్షల మంది వస్తే ఇద్దరు వచ్చారంటే మిగతా వాళ్ళందరూ నమ్మారా?
దేవుడు నెరవేర్చింది జరగాలంటే మనం నమ్మాలి, నమ్మకపోతే జరగవు. యెహోషువ కాలేబులు నమ్మారు, నిండు మనసుతో యెహోవాను ఆశ్రయించారు కాబట్టి వాళ్ళు వచ్చారు. మిగతా వాళ్ళు నమ్మలేదు కాబట్టి అరణ్యంలో ఏమైపోయారు? వాళ్ళందరూ రాలిపోయారు. ఈరోజు గుర్తుపెట్టుకోండి, యెహోవా మాట ఇస్తే ఖచ్చితంగా మాట నెరవేర్చువాడు. 24వ అధ్యాయము తర్వాత 13,
మీరు కట్టని పట్టణములను
మీరు కట్టని పట్టణములను మీకు ఇచ్చి ఉన్నాను, మీరు వాటిలో నివసించున్నారు, మీరు నాటిన ద్రాక్ష తోటల పండ్లను ఒలివ తోటల పండ్లను తినుచున్నారు.
కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను మీ పితరులు నది అందరినీ ఐగుప్తులోను సేవించిన
సేవించుచు సేవించిన దేవతను తొలగద్రోసి యెహోవానే సేవించుచుండిరి. చూడండి ఇక్కడ మీరు కాబట్టి ఎలా ఉన్నారు? కట్టని పట్టణాలు, వీళ్ళు కష్టపడి పట్టణాలు కట్టుకుంది ఎవరు? యెరికో పట్టణాలు కట్టుకుంది ఎవరు? యెరికో వాసులు. కానీ దాన్ని జయించింది ఎవరు? ఇజ్రాయెల్. అంటే మీరు కట్టని పట్టణాలు, హాయి పట్టణము, యెరికో పట్టణం, యోర్దాను పట్టణం, మీరు కట్టని పట్టణాలను నేను మీకు ఇచ్చాను, మీరు నాటని తోటలను నేను మీకు ఇచ్చాను. కాబట్టి నేను ఒకటే చెప్తాను ఈరోజు, మీరు కట్టని ఇళ్ళు మీకు దేవుడు ఇస్తాడు, మీరు నాటని తోటలు మీకు సమృద్ధిని దేవుడు ఇస్తాడు. మీరు కష్టపడి అందరిలాగా చేయవలసిన అవసరం దేవుడు అద్భుతంగా మీకు ఇస్తాడు. దేవుని మాట మీద నిలబడితే ఎవరో ఎవరో సంపాదిస్తారు, అది దగ్గరికి వచ్చేస్తుంది. నిజమండి, ఇది నేను కొంత చూశాను. ఒకసారి ఒక ఆయన సేవ చేస్తున్నాడు, ఆయనకు ఏమి లేదు, ఎవరో ఇల్లు కట్టుకుని ఉంటున్నారు, వాళ్ళకి పిల్లలు ఎవరు లేరు. ఆయన చనిపోతే సేవకి ఆయనకి ఇచ్చేసాడు ఇల్లుకి. నేను చూశాను చంద్రబాబు స్టేషన్ దగ్గర మన ప్రభాకర్ రావు గారు ఉన్నారు చూసారా హౌస్, మోజెస్ అనేవారు. ఎవరో ఇల్లు సేవ చేసే వాళ్ళకి ఇవ్వబడింది, ఎవరో తోటలో మీకు ఇచ్చేస్తే దేవుడు, ఎవరో కష్టపడతారు దేవుడు మీకు తెచ్చేస్తాడు. ఎప్పుడు నిండు మనసుతో హృదయపూర్వకంగా ప్రభుని సేవిస్తే దేవుడు, మీరు అనుకోవచ్చు నేను కష్టపడినా నాకేం రావట్లేదు అనుకోకండి, దేవుణ్ణి అనుసరించండి. ఆ సమయానికి దేవుడు ఎలాగ తెస్తాడో మీకు తెలియనే తెలియదు. కాబట్టి ఖచ్చితంగా దేవుడు అంటున్నాడు, మీరు కట్టని పట్టణాలను, మీరు పండించని పంటలను నేను మీకు ఇచ్చాను. తర్వాత 24వ అధ్యాయము 29వ వచనం చూడమ్మ ఒకసారి. 24, 29. ఈ సంగతులు జరిగిన తర్వాత నూను కుమారుడు యెహోవా దాసుని యెహోషువకు 110 సంవత్సరాల వయసు కలవాడే మృతి నొందెను. అతని స్వాస్థ్యం సరిహద్దులో తిమ్నత్ సెరహులో అతడు పాతి పెట్టబడను. అది ఎఫ్రాయిముల మన్యంలో గాయుషు కొండ యొద్ద దిక్కున ఉన్నది. ఇప్పుడు యెహోషువకి ఎన్ని సంవత్సరాలు అప్పుడు చనిపోయాడు? ఎన్ని సంవత్సరాలు యెహోషువకి? మోషే ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? 120, 124. మొత్తం ఎన్ని? మూడు దశలు 40 40 సంవత్సరాలు. 40 ఏళ్ళు ఏమో మోషే తల్లి దగ్గర అన్ని నేర్చుకుని పెరిగాడు. 40 ఏళ్ళు ఏమో అరణ్యయాత్ర, మిద్యాను దేశంలో ఒంటరికి పశువులు మేపాడు. 40 ఏళ్ళు ఏం చేశాడు? అరణ్యయాత్ర చేశాడు. చివరికి మూడు దశలు, 3 40, 120. ఇప్పుడు యెహోషువ ఎంతకాలం బ్రతికాడంట? 110 సంవత్సరాలు ఆయన బ్రతికి తర్వాత చనిపోయి యెహోషువ మరణం పొందాడు. మరణం చెందిన తర్వాత ఇక యెహోషువ గ్రంథం అనేది ముగించబడింది. ఆయన ఒక మాట చెప్తాడు యెహోషువ. ఏ అధ్యాయం అంటే అది 24లోనే 15 వచ్చిన చూడండి. 24:15 చివరిలో ఒకటి ఉంది చూడండి. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము, అన్ని దేవతలను విసర్జించి నేను నా ఇంటి వారు నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, ఆయన నామమునకు నిత్యము ఆయన. చెప్పండి, నాకు లిరిక్ గుర్తులేదు. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదం, ఈ నా నోట నుండు. ఓకే, ఈ మాట ఎవరు చెప్పారు ఇప్పుడు చెప్పండి? యెహోషువ. నేను నా ఇంటి వారుని యెహోవానే, మీరు ఎవరిని సేవిస్తారో నాకు తెలియదు, నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాము అని తీర్మానించుకున్నాడు. సేవించాడు, నిండు మనసుతో సేవించాడు. యెహోషువ కాలేబు స్వాస్థ్యం పంచుకున్నాడు. 110 సంవత్సరాలు బతికాడు, చక్కగా చనిపోయి పూర్వీకుల యొద్దకు చేర్చబడ్డాడు. ఇప్పుడు యెహోషువ గురించి మన గతంలో చెప్పుకున్నాం. యెహోషువ ఎవరంట? చదువుకున్నవాడా? పేరు ప్రఖ్యాతలు కలిగిన వాడా? యెహోషువ ఎవరు? మోషేకి పరిచారకుడు అండి. పరిచారకుడిని దేవుడు గొప్పగా ఆశ్రయించి ఆయన పేరు మీద ఒక గ్రంథాన్ని రాశాడు. యెహోషువ నమ్మకమైన పరిచారకుడు. ఈరోజు ఒక గొప్ప నాయకుడిగా మార్చబడ్డాడు. 110 ఏళ్ళు బతికి దేవుని నామాన్ని ఘనపరిచి దేవుణ్ణి సేవించాడు, ఆశీర్వదించబడ్డాడు. మనకి ఈరోజు అనేక మందికి ఎలాగున్నంటే మాదిరిగా. కనీసం మోషే కూడా సూర్యుడి చంద్రుని ఆపలేదు, కానీ యెహోషువ ఆపాడు. యెహోషువ గొప్పతనం చూడండి. ఒక పరిచారకుడు నాయకుడి కన్నా గొప్పవాడుగా మార్చబడ్డాడు. సూర్యుడను వాగిపో, చంద్రుడు వాగిపో అంటే దెబ్బకి ఆగిపోయింది. అంత గొప్ప బలము కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు యెహోషువ. చక్కగా చనిపోయాడు, పరలోకాన్ని చేర్చబడ్డాడు. యెహోషువ గ్రంథం అంతా ముగించాం. యెహోషువ గ్రంథం మీకు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, ఏమేం జరిగింది యెహోషువ గ్రంథంలో? మోషే చనిపోయిన తర్వాత యెహోషువను ముందే ఆశీర్వదించి యెహోషువను దేవుడు నాయకుడిగా నిలబెట్టాడు. ఆ భయం అనేది అందరికీ కలిగింది. మోషేకి ఎలాగ లోబడ్డారు, యెహోషువ కూడా అలాగే లోబడ్డాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి నేను నీకు తోడుగా ఉంటానని చెప్పి యెహోషువతో దేవుడు అలాగే నిలబడ్డాడు. నిలబడిన తర్వాత వీళ్ళు ఏం చేస్తే యెరికోను పట్టణాన్ని పట్టుకోవాలి. ఇప్పుడు కనాను దేశం బార్డర్ వరకు మోషే నడిపిస్తే కనానులోకి ఎంటర్ అవడానికి, యోర్దాను జయించడానికి యెహోషువనే నిలబడ్డాడు యుద్ధవీరుడిగా. యుద్ధం చేయడం కూడా రాదు, యుద్ధవీరుడిగా నిలబడ్డాడు. ఆ యెరికోను పట్టుకున్నారు. వేశ్య అయినటువంటి రాహాబు దగ్గరికి వెళ్ళారు. యువకుల వారిని పంపించాడు, సహాయం చేసింది. వెళ్ళిన తర్వాత మరలా వచ్చారు, యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వచ్చినప్పుడు యెరికోను పట్టుకొని యెరికో చుట్టూ తిరిగి 7 దినాలు తిరిగి, 7వ దినాన్ని 7 రోజులు తిరిగి యెరికోనంతా ఏం చేశారు వాళ్ళు? జయించారు. అప్పుడు ఆ వేశ్య ఇంట్లో ఉన్న వారిని కూడా బ్రతికించారు. బ్రతికించిన తర్వాత యోర్దాను నది దాటి యోర్దాను పట్టుకొని ముందుకు వచ్చారు, యోర్దాను జయించారు. తర్వాత హాయి అనేది చిన్నదని చూశారు, దాన్ని జయించలేము. కారణం ఏంటి? యోర్దాన్ని జయించినప్పుడు శపితమైన దాన్ని వెండి బంగారు ఇతర వస్తువులను తెచ్చుకోవద్దంటే తెచ్చుకొని దాచుకుంటూ ఆకాను. మరి హాయి దగ్గరికి వెళ్ళిపోతే 36 మందిని చంపేశారు వాళ్ళు. ఇప్పుడు జనులు గుండెలు కరిగిపోయి యెహోషువ దేవుని మందిరంలో వచ్చి ప్రార్థన చేస్తూ, ప్రభా అయ్యో ఏంటి ప్రభా ఈ విధంగా మేము నష్టపోతున్నాం అంటే, అప్పుడు యెహోషువతో దేవుడు చెప్పి, ఇదిగో ఒకరు శపితమైన దాన్ని దాచుకున్నారు. దాన్ని ప్రజలు చెప్పినప్పుడు ఆకాను తెచ్చి, ఆకాను పేరు వచ్చింది, ఆకాను తెచ్చి మొత్తం పడేసినప్పుడు ఆకాన్ని చంపేశాడు. తర్వాత 6-7 అధ్యాయాలు అయిపోయినాయి. 10వ అధ్యాయాన్ని చూసాం కదా, అమోరీయులు ఎదురు నిలవలేక సూర్యుని చంద్రుని అప్పుడు మరలా యుద్ధం చేశాడు, గిబియోనుతో యుద్ధం చేశాడు. యుద్ధం అయిపోయిన తర్వాత ఎవరికి స్వాస్థ్యానికి వారికి పంచిపెట్టాడు. లేవీలకు మాత్రం స్వాస్థ్యం అనేది లేదు. లేవీల స్వాస్థ్యం ఎవరు? దేవుడే. ఈ 11 మంది ఏం చేయాలి? వారికి ఇవ్వబడినటువంటి దానిలో ప్రతిష్ఠితమైన భాగాన్ని తెచ్చి ఈ లేవీల దగ్గర పెట్టినప్పుడు ఆ యాజకం అది తిని వారు యాజకత్వం చేసి దేవుని పరిచర్యను జరిగించేవాళ్ళు. ఆ తర్వాత కాలేబు యెహోషువ తన గురించి చెప్తూ చివరి వాడే ముసలివాడే కన్ను మూస్తాడు. అర్థమైంది మీ అందరికీ యెహోషువ స్టోరీ? చాలా చిన్నదే, మనం 4-5 దఫాలుగా చెప్పుకున్నాం. యెహోషువ గ్రంథం ఇంతటితో మిగించబడింది. ఆది కాండము, నిర్గమ కాండము, సంఖ్యాకాండము, లేవి కాండము, ద్వితీయోపదేశ కాండము, మోషే రాసిన కాండాలు, ఇవన్నీ పంచకాండాలు. ఇది అయిపోయిన తర్వాత యెహోషువ గ్రంథం అనేది యెహోషువ రాసిన గ్రంథము. ఓకే, ఇంతటితో యెహోషువ గ్రంథాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేద్దాం. తల వంచండి.